రైతు భరోసా కేంద్రాల్లో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో వ్యవసాయ, అటవీ ఉత్పత్తులు కొనుగోలు చేయనున్నట్లు అరకు ఎమ్మెల్యే చెట్టి పాల్గుణ అన్నారు. అరకు నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ నూతనంగా ఎన్నికైన సందర్భంగా అరకు లోయలో అభినందన సభ ఏర్పాటు చేసి కార్యవర్గ సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మార్కెట్ కమిటీ నియామకంలో అశ్రద్ధ చేసిందని, దీంతో గిరిజన రైతులు గిట్టుబాటు ధర లభించక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. ఏజెన్సీలోని రైతుల పరిస్థితి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో తక్షణమే మార్కెట్ కమిటీ ఏర్పాటు చేయాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఈ మేరకు కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మార్కెట్ కమిటీ అభివృద్ధి పరచడం ద్వారా గిరిజన రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం మెండుగా ఉందన్నారు. మార్కెట్ కమిటీ ద్వారా వారపు సంతల్లో మోసాలు అరికట్టవచ్చన్నారు. అలాగే మహిళలకు పెద్దపీట వేసి అన్ని రంగాల్లో కూడా 50% రిజర్వేషన్లు కల్పిస్తోంది తమ ప్రభుత్వమేనన్నారు. ప్రతి మహిళ రాజకీయ చైతన్యం కావాలని ఆయన కోరారు. అలాగే గిరిజనుల మనుగడకు విఘాతం కలగకుండా బాక్సైట్ 97 జీవోను రద్దు చేశారని, జీవో నెంబర్పై రివ్యూ పిటిషన్ వేశారని తెలిపారు. అంతకుముందు రాజధాని జంక్షన్ నుంచి అరకులోయ టౌన్షిప్ మీదుగా జిల్లా పరిషత్ అతిథి గృహం వరకు నియోజకవర్గంలోని 6 మండలాల మార్కెట్ కమిటీ చైర్మన్ సభ్యులతో, నాయకులతో, కార్యకర్తలతో ర్యాలీ చేపట్టి నినాదాలు చేశారు. రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి చెట్టి వినయ్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో కొత్తగా నియమించబడిన market committee chairman Killo Anitha, vice chairman Siveri Kondalarao, సభ్యులు రాజ్యలక్ష్మి, సింగారం భాగ్యవతి, సుహాసిని, సన్యాసమ్మ, చిలకమ్మ, పార్వతి, మజ్జిగురు, బీబీ సొర్రు, సూర్యనారాయణ, లోహిదాస్, రామమూర్తి, వెంకటరమణ, రామదాస్, PACS అధ్యక్షురాలు మండి లక్ష్మి, వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి సమర్డి జగన్న, 6 మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
కమిటీ విభజన చేయాలి, పాడి నుంచి అరకు తీసుకురావాలని ఎంతోమంది నాయకులు ప్రయత్నించిన జరగలేని పని. కానీ ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంతంలో రైతులు అలాగే ఇబ్బంది పడుతున్నారు, వారి పండించిన పంటలకి గిట్టుబాటు ధర రావట్లేదు, నష్టపోతున్నారు, అభివృద్ధి దూరంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మార్కెట్ కమిటీని విభజించి నూతనంగా మరి మార్కెట్ కమిటీ పెట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా వెంటనే అరకులో సపరేట్ మార్కెట్ యార్డ్ పెట్టి రైతులు ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయించిన గొప్ప ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. వారు పండించిన పంట రైతు రాగులు, రాజ్మాలు, కాఫీ, మిరియాలు, అల్లము, చింతపండు, చీపురు కట్టలు, అడ్డాకులు, ఇటువంటి అన్ని రకాలైనటువంటి పంటల్ని మార్కెట్ యార్డు సేకరించి గిట్టుబాటు ధర కల్పించి ఈరోజు మా మార్కెట్ యార్డు ద్వారా రైతులను ఆదుకుంటామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. నిన్ననే మేము నిర్ణయించాము. ధరల ద్వారా సోళ్ళు సుమారుగా కేజీ 19-20 రూపాయలు కొంటున్నారు. కానీ మేము 33 రూపాయలకి ధాన్యం కూడా అదేవిధంగా మంచి రేటు కల్పిస్తున్నాం. అల్లం కూడా మంచి రేటు కల్పిస్తున్నాం. ప్రపంచంలో కాఫీకి మంచి పేరు ఉంది, అరకు కాఫీ అని మంచి పేరు ఉంది. కానీ రైతులు గమనించి గిట్టుబాటు ధర లేక వెలవెలపోతున్నారు ఈరోజు. కానీ మా ప్రభుత్వం ఈరోజు తప్పకుండా వాళ్ళకి గిట్టుబాటు కల్పించి, మంచి మార్కెట్ సదుపాయం కల్పించి, కాఫీని అరకులో ఉన్న అందమైన కాఫీని ప్రపంచం అందరికీ బ్యూటిఫుల్ అరకు కాఫీ అంటే కాఫీ అనేటట్టు రుచి చూపించాలని చెప్పేసి మేము ఈరోజు కూడా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసింది. 14 మంది డైరెక్టర్లు, చైర్మన్ గారు, గౌరవ అధ్యక్షులుగా నేను ఉంటాను. తప్పకుండా ఈ యొక్క కమిటీని జిల్లాలోనే ఆదర్శ మార్కెట్ కమిటీగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాం కూడా. Thank you very much.
ఈరోజు అరకులో కూడా ఉండాలని చెప్పి మన పెద్దలు అన్నగారు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి పెద్దలకు జగనన్న గారికి చెప్పడంతో మరి ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి మా యొక్క ఆరు మండలం నుంచి ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పాల్గుణ అన్నగారికి.
నెలతకి అంగన్వాడీత భోజనాలు, గుడ్డు, రాందా అన్ని మంగే సదుపాయం మంగే హీంజనే ప్రభుత్వము. ఇల్లత ప్రభుత్వం మంగే మీ దొక్కే, మీరు జకే ఈ ప్రభుత్వము నమ్మ మింగే ఏను కొడనేరి, మీరు జకే ముందు నరాదు. మాము మీ వెంట వానోమి, మీ కొండత లోయత మింగే ఏనాయి, మరి మింగే తక్కువ మచ్చి మామ అడగదు, మాము మీ పాయి, మాము మంచానోమి. కాబట్టి మీరు మా వెంట వాదు. మంగ అన్న మన్నేసి, పాల్గుణ సారు, ఎమ్మెల్యే గారు మన్నేసి, ఎటువంటి మీరు డౌట్ పడాదు. ఇంజి నాను మీ మనవికి హింజాయి. నాకు తప్పు ఉంటే నన్ను క్షమించండి.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ముద్దుబిడ్డ గౌరవ శాసనసభ్యులు చెట్టి పాల్గుణ గారికి, అలాగే నా తోటి మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారికి, నా తోటి డైరెక్టర్ అందరికీ, వేదిక మీద ఉన్న మాజీ జెడ్పీటీసీలు, సర్పంచులు, సీనియర్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే స్టేజ్ ముందున్న మీ అందరికీ ప్రత్యేకమైన నా నమస్కారం. ఈ వారి యొక్క పరిపాలన ద్వారా మనందరికీ చూపిస్తూనే ఉన్నారు. అలాగే మన యొక్క ఆరు మండలాలకు మరి పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు పాల్గుణ గారు మరి ఇప్పటికే అతి తక్కువ సమయంలో